करते स्वागतम, हम सब करते स्वागतम। आज हमारे बीच पधारे, आज हमारे बीच पधारे, श्री माता जी आप ही तारे, श्री माता जी आप ही तारे। झुम झुम के करते हैं गान, झुम झुम के करते हैं गान। स्वागत स्वागत स्वागतम, स्वागत आगत स्वागतम। पूजावर माता जी के दर्शन पाकर, पूजावर माता जी के दर्शन पाकर, करते हैं स्वागत दिल से गाकर, करते हैं स्वागत दिल से गाकर। प्रेम फूलों की माला पहनाते हम, प्रेम फूलों की माला पहनाते हम। स्वागत आगत स्वागतम, स्वागत आगत स्वागतम। निर्मल माँ से है विनती हमारी, निर्मल माँ से है विनती हमारी, जीवन सुख से कर दे भारी, जीवन सुख से कर दे भारी। आनंद प्रेम सती सदा ही रहे, आनंद प्रेम सती सदा ही रहे। स्वागत स्वागतम, स्वागत आगत स्वागतम, हम सब करते स्वागतम, हम सब करते स्वागतम। आज हमारे बीच पधारे, आज हमारे बीच।
पधारे श्री माता जी आप पधारे, श्री माता जी आप पधारे। झुम झुम के करते हैं गान, झुम झुम के करते हैं गान। स्वागत आगत स्वागतम, स्वागत आगत स्वागतम, हम सब करते हैं स्वागतम, हम सब करते स्वागतम।
శ్రీ మాతాజీ వారికి దండ సమర్పించేందుకు
बोलो श्री आदिशक्ति माता जी निर्मला देवी की, निर्मला देवी की।
శ్రీ గజకర్ణక.
ॐ त्वमेव साक्षात् श्री या शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
సరస్వత్యై నమః.
ॐ त्वमेव साक्षात् श्री सरस्वत्यै नमः।
శ్రీ మహాభద్రాయై నమః.
ॐ त्वमेव साक्षात् श्री महाभद्रायै नमः।
శ్రీ మహామాయ.
ॐ त्वमेव साक्षात् श्री महामाया नमो नमः।
శ్రీ వరప్రద.
ॐ त्वमेव साक्षात् श्री वरप्रदा नमो नमः।
శ్రీ పద్మనిలయ.
ॐ त्वमेव साक्षात् श्री निलय नमो नमः।
శ్రీ పద్మాక్షయ.
ॐ त्वमेव साक्षात् श्री पद्माशय नमो नमः।
పద్మవక్త్ర.
ॐ त्वमेव साक्षात् श्री पद्मवक्त्रा नमो नमः।
శ్రీ శివానుజ.
ॐ त्वमेव साक्षात् श्री नमो नमः।
శ్రీ పుస్తకగ్రజే.
ॐ त्वमेव साक्षात् श्री पुस्तकाग्रजे नमो नमः।
శ్రీ జ్ఞాన సముదాయ.
ॐ त्वमेव साक्षात् श्री ज्ञानसमुदाय नमो नमः।
రమాయ.
ॐ त्वमेव साक्षात् श्रीरामाय नमो नमः।
శ్రీ పరాయ.
ॐ त्वमेव साक्षात् श्रीपराय नमो नमः।
శ్రీ కామర రూపాయ.
ॐ त्वमेव साक्षात् श्रीकामरूपाय नमो नमः।
శ్రీ మహావిద్యాయ.
ॐ त्वमेव साक्षात् श्रीमहाविद्याय नमो नमः।
శూన్య.
ॐ त्वमेव साक्षात् श्रीमहापातक नमो नमः।
శ్రీ మహాశ్రయ.
ॐ त्वमेव साक्षात् श्रीमहाश्रय नमो नमः।
శ్రీ మాలిన్యై.
ॐ त्वमेव साक्षात् श्रीमालिन्यै नमो नमः।
మహాభోగాయ.
ॐ त्वमेव साक्षात् श्रीमहाभोगाय।
మందిరం ఎంత చక్కగా నిండి ఉన్నదంటే కనులకు పండుగ, కనులకు విందు. It's feast to the eyes, కనులకు విందు. చాలా ఆనందంగా ఉంది. సో కొన్ని కొన్ని గ్యాప్లు ఉండిపోయాయి.
జై శ్రీ మాతాజీ అండి. జై శ్రీ మాతాజీ. అంటే ఇది ఇప్పుడు చెప్పినట్టు శ్రీ మాతాజీ గారి ప్రోగ్రామ్ అంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటట్టు మనకి వీలైనప్పుడు తప్పకుండా వెళ్ళేటట్టుగా చూసుకోవాలండి. ఆ శక్తి వేరుగా ఉంటుందండి. నిన్న రాత్రి 12 అయ్యింది యాక్చువల్గా ఇంటికి వెళ్ళేసరికి. బస్ టికెట్ దొరకలేదు. సరే కారులో వద్దామని చెప్పి అనుకొని, సరే అందరూ మన సైజెస్ అందరూ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అన్నారు రాత్రిపూట. సో వెంటనే కొంతసేపు పడుకొని 2 అవర్స్ సరే వాళ్ళు చెప్పింది వినేసి మళ్ళీ బయలుదేరి వచ్చామండి. ఏమీ అలసట అనిపించలేదు. అందుకే మనందరం శ్రీ మాతాజీ కార్యక్రమం చేయడానికి ముందుండాలండి. మనం చాలామంది ఏమనుకుంటామంటే తీరిక దొరికినప్పుడు శ్రీ మాతాజీ గారి పని చేద్దాము, అప్పుడు మనకి తీరిక లేదనుకుంటాం. కానీ శ్రీ మాతాజీ గారి వర్క్ అది మన కోసమేనండి. చేస్తే డెఫినెట్గా మనకి తీరికే ఉంటుందండి. అదొక్కటి అందరూ తెలుసుకుంటే ఇంకా మనకి తిరిగే ఉండదు. సహజయోగ వ్యాప్తి చేయడానికి మనకి తిరిగే ఉండదండి. ఇంకోటి ఏంటంటే మనం మెయిన్ ఇది 18వ వార్షికోత్సవం జరుపుకుంటున్నారండి ఇక్కడ. అంటే ఈ 18వ వార్షికోత్సవం జరుపుకుంటున్నారంటే ఈ 18 సంవత్సరాలు ఇక్కడ ఎవరో ఒకరు ఉండి ఈ మందిరాన్ని ముందుకు తీసుకురావడం కానీ శ్రీ మాతాజీ గారికి ఇక్కడ సేవలు చేయడం కానీ జరిగింది. వాళ్ళు అలా కొద్దిగా పెద్ద అవుతున్నారు, వాళ్ళకి ఓపిక తగ్గొచ్చు, అంటే చేస్తారు, ఓపిక ఉంటుంది. బట్ ఏజ్ మనకి మానవులం కాబట్టి మనకి ఏజ్ పెరుగుతూ వాళ్ళకి సపోర్ట్గా మనందరం ఉండాలండి. సర్లే వాళ్ళు చేస్తున్నారు కదా, జరిగిపోతుంది కదా, మనం ఉండిపోదాం అనుకోకూడదు. అది చేయడానికి మనం యాక్చువల్గా యువశక్తిని మనం సపోర్ట్ చేయాలండి. ఒక్క యువశక్తి ఉన్న అతన్ని మనం ఒకవేళ మనం 10 మంది సైజు ఉన్నాం అనుకోండి, 10 వారాలు బాబు ఈరోజు మా ఇంటికి రా, మా ఇంటికి వచ్చి ఏదో ఒకటి మనం స్పెట్ మాట్లాడుకున్నాం సహజయోగం గురించి, ఆయనకి భోజనం పెట్టామో లేకపోతే ఆయనకి ఏం కష్ట సుఖాలు ఉన్నాయో అన్నీ కనుక్కుంటే డెఫినెట్గా యువశక్తి డెవలప్ అయ్యి ఇలాంటి మందిరాలుని మనకి ముందు తీసుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందండి. లేకపోతే మనం మందిరాలు కడతాము, దాన్ని మెయింటైన్ చేయడానికి ఎవరు ఉండకుండా అయిపోతుంది. మనం స్కూల్స్లో చాలా ప్రోగ్రాలు చేస్తున్నాం.
అక్కడ డెఫినెట్గా 300 మంది 400 మందికి మనం రియలైజేషన్ ఇస్తున్నాం. శ్రీ మాతాజీ గారి కృపతో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా మంచి మంచివి చెప్తున్నారు. వాళ్ళు మనం ఐడెంటిఫై చేసి ఒకలో ఇద్దరినో సెంటర్కి తీసుకొచ్చేటట్టుగా చేద్దామండి. ఇప్పుడు మన ఎయిమ్ అంతా యువశక్తిని ఎలా డెవలప్ చేద్దాం అన్న దాని మీద ఉంచితే మనం భావితరాలకి ఈ సహజయోగాన్ని అందిస్తాం. అది ఇంకోటి ఎప్పుడు అందించగలమండి? సాక్షాత్ శ్రీ మాతాజీ ఆదిశక్తి అని మనకు తెలుసు. శ్రీ మాతాజీ గారు చాలా చెప్పారు. ఇప్పుడు మనకి ఇంకోటి కూడా చాలా మంచిగా చేస్తున్నారండి. ఆన్లైన్లో ఒక్క మంచి పని అయితే చేస్తున్నారు, బాగా స్పీచ్ని తెలుగులో చెప్తున్నారు. సరే, మనకు అర్థం అవ్వలేదు, ఇన్నాళ్ళు ఇంగ్లీష్లో వచ్చింది స్పీచ్, హిందీలో వచ్చింది, అర్థం అవ్వలేదు శ్రీ మాతాజీ గారు ఏం చెప్పారో అని మనం అనుకునేవాళ్ళు. ఇప్పుడు శ్రీ మాతాజీ గారు ఏం చెప్పారో తెలుస్తుంది కదండి, మనకి అందరికీ తెలుస్తుంది. సో అది మనం చేస్తున్నాం అందరం. ఒక్కసారి మనం అందరం జస్ట్ మనం ఆత్మవిమర్శ చేసుకుంటే తెలుస్తుంది. శ్రీ మాతాజీ గారి ముందు మనం శ్రీ మాతాజీ గారితో కనెక్ట్ అయి ఉంటే ఆటోమేటిక్గా మనందరం కనెక్ట్ అయి ఉంటాం. సో అదొకటి మనం తెలుసుకోవాలి. అలాగే శ్రీ మాతాజీ గారు మనకి ఫస్ట్ ప్రేమతత్వంతో ఉండమన్నారండి అందరికీ. ఆ ప్రేమతత్వం ఉన్నప్పుడు మళ్ళీ మనకి తగాదాలే రావు కదండి. సో మన పిల్లలు మనకి ఏం చూస్తున్నారు? యువశక్తి ఎందుకు డెవలప్ అవ్వట్లేదు? మెయిన్ మనల్ని చూస్తున్నారు. మనమే సెంటర్లో గట్టిగా మాట్లాడుకుంటాం, లేకపోతే ఒకరినొకరే అరుచుకుంటాం. అది చూసి వాళ్ళు దూరం అయిపోతున్నారు సహజయోగులు. ఓ సింతేనా సహజయోగం, మనం ఎందుకు చేయడం అనుకున్నారు. శ్రీ మాతాజీ గారు ఏం చెప్పారు? మనల్ని చూసి సహజయోగంలోకి రావాలి కదండి. సో అందుకే మనం ఒక ఎగ్జాంపుల్గా శ్రీ మాతాజీ గారు ఏం చెప్పారో 21 స్టెప్స్ అన్నీ చేస్తున్నామా లేదా చూసుకొని, షూబీట్ చేస్తున్నామా, డీ క్యాంఫర్ వేసుకుంటున్నామా, ఒకరిని ద్వేషించకుండా ఉంటున్నామా, మనకి కోపం రాకుండా ఉంటుందా, ఇవన్నీ మనం ఆత్మ విమర్శన చేసుకుంటే మనం సహజయోగాన్ని చాలా ముందుకు తీసుకెళ్ళచ్చండి. ఇప్పుడు బయట వాళ్ళందరూ సహజయోగం కావాలని వస్తున్నారు. సో అందుకే మనం శ్రీ మాతాజీ గారు చెప్పిన విషయాలన్నిటినీ తప్పకుండా పాటిస్తూ సహజయోగాన్ని స్ప్రెడ్ చేద్దాం. ఇంకో విషయం అండి, మీ అందరికీ మనకి చైతన్య రథం ఏప్రిల్లో వస్తుందండి, ఏప్రిల్ మేలో. మన స్టేట్లో 6 నెలలు ఉంటుందండి. ఇన్నాళ్ళు మనకి నెల రోజులు ఉన్నప్పుడే మీరు చేశారు, 6 నెలలు ఉంటుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామాలు ఇప్పటి నుంచే మీరు అందరూ చుట్టుపక్కల గ్రామాలు ఎన్ని ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని మనం చైతన్య రథం వస్తే ఎక్కడెక్కడికి తీసుకెళ్దాం, ఎవరెవరికి మనం రియలైజేషన్ ఇద్దాం, ఏ ఊర్లో రియలైజేషన్ ఇద్దాం అన్నది ఇప్పటి నుంచే మీరు అందరూ ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుంటే ఆ చైతన్య రథాన్ని ఆ విధంగా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉపయోగించుకోవచ్చు అండి. సో చైతన్య రథం వచ్చినప్పుడు ఆ వైబ్రేషన్స్ వేరేగా ఉంటాయి. అది తీసుకొని వెళ్ళి మనం శ్రీ మాతాజీ గారు జీవిత చరిత్ర అన్నీ చెప్తూ విలేజెస్లో, అలాగే విలేజెస్లో మనం ఇప్పుడు ఒక్కటి మర్చిపోతున్నాం అంటే సహజ కృషి శ్రీ మాతాజీ గారు చెప్పారు. ఇక్కడ రైతులు ఎంతమంది ఉన్నారండి?
రైతులు మరి అందరూ రైతులు ఏదో మనం సహజ కృషి చేస్తున్నామండి. శ్రీ మాతాజీ గారు చెప్పారు, సహజ కృషి చేయండి, మీరేమి మనం ఆ మందులకి ఏవి అవి ఇస్తారో మందులు అవన్నిటికీ మనం లైన్లో నించొని తీసుకోవడం అన్నీ చేస్తున్నాం. కానీ మనకి శ్రీ మాతాజీ గారు సహజ కృషి ఇచ్చారు. యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్లో మన స్టేట్ కమిటీ ఒక డిజైర్ పెట్టుకుందండి, సహజ కృషి ప్రాజెక్ట్ చేయాలని. సో మీరు యాక్చువల్గా సహజ యోగా చేసిన వాళ్ళే సహజ కృషి చేస్తే అది మనకి ఫలితం లభిస్తుందండి. ఎందుకంటే మనం సో అందుకే సహజ యోగా చేస్తున్న వాళ్ళకి పంటలు ఉంటే, పొలాలు ఉంటే డెఫినెట్గా చెప్తే అది సహజ కృషి చేద్దామండి. మేము వచ్చి ఉంటామండి కొన్ని రోజులు, అంటే మీరు ఉండనిస్తే ఉండి అక్కడే సహజ కృషి రోజు మనం వైబ్రేట్ చేసి అది చేద్దామండి. ఎందుకంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తింటున్న ఆహారం అన్నింటిలో కల్తీ ఉందండి. కల్తీ ఉండబట్టే మన ఆలోచన పద్ధతి కూడా మారుతుంది. అదే మనం సహజ్ వైబ్రేట్ చేసిన ఫుడ్ అందరికీ పెడితే డెఫినెట్గా వాళ్ళు మార్పు వచ్చి వాళ్ళందరూ సహజయోగంలో మారడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీ మాతాజీ అండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.